హాయ్ బ్రదర్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోలు అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే బ్రదర్, ఈ మధ్య వచ్చేసి మనకి మన ఛానల్లో సేల్స్ అమ్మకానికి పెట్టే వీడియోస్ అనేది కొన్ని రోజులైతే ఆపాలి అనుకున్నాను. అన్న ఇక్కడ ఒకటే చెప్తున్నా వినండి, ఎవరైనా సరే మన ఛానల్ వీడియో చూసిన తర్వాత అర్థం చేసుకోండి. ఇక్కడ మీ జీవాలు అమ్మకానికి పెట్టాలి అనుకున్నప్పుడు ఒకే వీడియోని రెండు మూడు ఛానల్కి అయితే పెట్టొద్దు బ్రదర్. చాలా వరకు మీకు చెప్పున్నాను, మళ్ళీ కూడా చెప్తున్నాను. మీరు అమ్మకానికి పెట్టాలి అనుకున్నప్పుడు ఒకే వీడియోని రెండు మూడు ఛానల్కి పెట్టొద్దు. మీరు అలా పెట్టాలి అనుకున్నప్పుడు రెండు మూడు విధాలుగా వీడియోలు తీయండి, ఒకే వీడియో కాకుండా. ఇప్పుడు ఇలా షెడ్లో దొడ్లో ఉన్నప్పుడు, బయట మేసేటప్పుడు, వాటర్ తాగేటప్పుడు అట్లా రెండు మూడు విధాలుగా వీడియోలు తీసి ఒక్కొక్కరికి ఒక్కొక్క వీడియో అనేది పంపించండి. ఎందుకంటే ఇక్కడ యూట్యూబ్లో కొన్ని రూల్స్ అనేది ఉంటాయి. ఒకే వీడియోని రెండు మూడు ఛానల్లో పెట్టామంటే ఇక్కడ కాపీ రైట్ పడి ఛానల్స్ అనేది పోతాయి. కాబట్టి అర్థం చేసుకుంటారు ఎందుకు చెప్తున్నాను అనేది. కాబట్టి ఎవరైనా పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత వీడియో అనేది ఆన్ చేసి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉండదు, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. ఓకే బ్రదర్, చెప్పింది అర్థమైంది కదా. ఒకే వీడియో మాత్రం రెండు మూడు ఛానళ్ళకి పెట్టొద్దు, రెండు విధాలుగా పెట్టి ఒక వీడియో మన ఛానల్లో పెట్టండి, ఇంకొక వీడియో వేరే ఛానల్కి అనేది పెట్టండి. ఓకే బ్రదర్, ఇంక వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి గొర్రెలు అనేది మొత్తం టోటల్ మనకి ఇరవై ఒక్క గొర్రె పద్దెనిమిది పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి కాళ్ళ కింద అనేది మనకి పద్దెనిమిది పిల్లలు అనేది కాళ్ళ కింద వస్తాయి. ఇరవై ఒక్క గొర్రె అనేది ఇక్కడ ఉన్నాయి మనకి, మిగతాయి సూడుతూ ఉన్నాయి. ఇవి మనకి పొల్లు లేకపోయినా ఏదైనా ఉన్నా మీరు వచ్చి దగ్గరకు వచ్చి చూసుకొని ఒకటికి రెండు సార్లు చెక్ చేయండి. పొల్లు లేకపోతే తీసేసి బేరం అనేది చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే వెళ్ళి చూశాను, ప్రతి ఒక్క గొర్రె అనేది మనకి రెండు పళ్ళ మీద నాలుగు పళ్ళ మీద మనకి మూడో ఈత లోపల అనేది ఉన్నాయి మిగతా గొర్రెలన్నీ. ఇవి వచ్చేసి మనకి జత ప్రైజ్ వచ్చి మన బ్రదర్ వచ్చేసి ముప్పై ఎనిమిది వేలుగా చెప్తున్నాడు. అతను చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఎవరైనా సరే జీవాలు కొనాలనుకున్నప్పుడు జీవాల దగ్గరకు వచ్చి వాటికి కళ్ళు ఏదైనా పోయి ఉన్నాయా, పళ్ళు ఏదైనా తగ్గున్నాయా, కాళ్ళు ఏదైనా కుంటుతున్నాయా, లేదంటే ఇంకేదైనా ప్రాబ్లం ఉందా, ప్రతిదీ దగ్గరకు వచ్చి చూసేది వేరే. ఎందుకంటే మనకి వీడియోలో చూసేది వేరే, దగ్గరకు వచ్చి లైవ్లో చూసామంటే ఖచ్చితంగా మనకు అర్థమవుతుంది. కానీ నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకుని ఈ ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం, ఫోన్లో బేరం చేయడం అట్లాంటివి అయితే చేయొద్దు. ఏదైనా జీవాల దగ్గరికి వెళ్ళండి, ఫామ్ అయితే ఫామ్ దగ్గరికి, విలేజ్ అయితే ఆ విలేజ్లోకి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి చూసి నచ్చిన తర్వాత బేరం అనేది చేసుకోండి. ఓకే బ్రదర్, ఇంక వచ్చేసి మనకి జత వచ్చేసి ప్రైజ్ జత ప్రైజ్ వచ్చేసి మనకి ముప్పై ఎనిమిది వేలుగా చెప్పాడు. అతను చెప్పే రేట్ అనేది ఫైనల్ కన్నా. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూరు మండలం, మా విలేజ్కి దగ్గరలో ఉన్నాయి బ్రదర్. మా విలేజ్ చుట్టుపక్కల ఫార్మర్ దగ్గర అనేది ఉన్నాయి, రైతు వారీగా అయితే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఇవే కాకుండా రెండు మూడు బ్యాచ్లు వేరే బ్యాచ్ పిల్ల తల్లులు కానీ సూడు గొర్రెలు కానీ వేరే కట్టలు కూడా ఉన్నాయి. ఆ వీడియోలు కూడా అప్లోడ్ చేస్తాను. కాబట్టి ఈ కట్ట కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఈ వేరే కట్టలు కావాలన్నా సరే కాల్ చేశారంటే మీకు ఫోన్లో పూర్తి డీటెయిల్స్ అనేది చెప్తాను.
వీడియోస్ మాత్రం రెండు విధాలుగా తీయండి బ్రదర్. ఒకే ఛానల్కి మాత్రం ఒకే వీడియోని మాత్రం రెండు ఛానల్కి అనేది పెట్టొద్దు, ఎందుకంటే అర్థం చేసుకోండి. ఆ, ఇంకో చాలామంది మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు, వెంకీ అన్న వీడియో అప్లోడ్ చేయడానికి ఎంత అమౌంట్ తీసుకుంటున్నారు అని అడుగుతున్నారు. అన్న మన ఛానల్ యొక్క ఉద్దేశం ఏంటంటే రైతులకు ఉపయోగపడేలా మన ఛానల్ ఉంటుంది కాబట్టి మన సబ్స్క్రైబర్స్ కూడా హెల్ప్ చేసినట్టుగానే ఉంటుంది. ఇక్కడ ఒక వీడియో అప్లోడ్ చేయడానికి ఎక్కడ కూడా ఒక రూపాయి అనేది నేను తీసుకోను కాబట్టి అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరికి చెప్పలేను కాబట్టి వీడియో చూస్తే అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.